ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఒక అరగంట లోపు you need to give him a bed. No patient should say నేను ట్రై చేసినా కూడా నాకు బెడ్ దొరకడం లేదు అన్న మాట ఎక్కడా కూడా రాకూడదు. వస్తే collectors and JCs who are handling this affair will be directly held accountable. This is one thing what I'm very categorically telling. ఎందుకనంటే ఎవరైనా పేషెంట్ వచ్చి నాకు బెడ్ దొరకలేదు అన్న మాట దయచేసి వచ్చింది అని అంటే మన మానవత్వం మీదనే అదొక ప్రశ్న. Please make sure that every హాస్పిటల్లో పనిచేసే ఎవ్రీ డాక్టర్ ఆ మానవత్వం చూపించాలి. No hospital should ever say bed లేదు, నేను ఇవ్వలేను. This is going to be treated as a very serious crime. అది కలెక్టర్లు ఆ నెంబర్స్ 104 కానీ, ఆ 14410 కానీ, డిస్ట్రిక్ట్ కాల్ సెంటర్ నెంబర్ కానీ ఎవరికైనా ఫోన్ చేసి వస్తే బెడ్ లేదు అనే పరిస్థితి రాకూడదు. డైరెక్ట్గా నేరుగా హాస్పిటల్కి వెళ్తే బెడ్ లేదు అన్న మాట కోవిడ్ కేర్ హాస్పిటల్లో ఎక్కడా కూడా రాకూడదు.